జానపేట తండ రావడం జరిగింది. జానపేట మండలం వచ్చేసి ఎక్కడ ఏంది, ఇది ఏ మండలం వస్తుంది అన్న?
రూరల్ మండలం అండి.
ఖమ్మం రూరల్ మండలం రావడం జరిగింది. జానపేట తండ. మీ ఇంటి పేరు ఏం పేరు?
ధరావత్ రవి.
ద్రావతి రవి గారి తోట రావడం జరిగింది. ఇవాళ తారీఖు ఎంత?
ఇలా ఇరవై మూడు అండి.
ఇరవై మూడో తారీఖు. ఇప్పుడే ఇరవై మూడో తారీఖు ఇవాళ తారీఖు వచ్చేసి. మీ కాపు ఎలా కాసింది, ఎన్ని గంటలు అయింది నీకు, పెట్టుబడి ఎక్కువ తక్కువ, ఇది దీనికి ఏమైనా నల్లుందా, గుబ్బ ఉందా, వైరస్ ఉందా, ఇది ఎలా కాసింది, జాబిల్ వెరైటీ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి తోట వేస్తున్నావు నువ్వు, ఏ విధంగా కాసింది, ఈ సలహాలు సూచనలు కొంచెం ఏమైనా ఇవ్వగలుగుతారండి?
చిక్కుడుకాయలు
చెప్పండి అండి రవి గారు, ఎలా ఉందండి ఇది?
ఇది నల్లి నల్లికి తట్టుకుంది, గుబ్బకు తట్టుకుంది. మంచిగా అసలు రైతుకు అనేది ఈ మన కొమ్మకులుడు అలాంటివి ఏం రాలేదు, మంచిగా వచ్చేసింది.
ఎకరానికి ఎన్ని గంటలు ఇది?
ఈ ముప్పై ఎనిమిది నుంచి నలభై లోపల వస్తుంది.
ముప్పై ఎనిమిది నుంచి నలభై లోపు వస్తుంది. ఇవి కాయ తేజ రకమా, ఇది తేజ కింద పెద్దండి ఇది?
తేజ రకం అండి. అసలు తేజ కింద తేజ కన్నా మన ఎస్ఎస్పి కాయ ఉంటుంది, ఆ టైప్ ఉంటుందండి.
చూడండి, ఎస్ఎస్ఎన్ టైపే ఉంది కాయ కూడా.
ఎస్ఎస్పి టైపు.
గింజ కూడా బాగుంది. గింజ ఎలా ఉంది?
ఇది కొన్ని వాటికి ఏమో తోలు మందం ఉంటుంది, తోలు పలచన, తోలు పలచన, గింజ లావు, గింజ లావు, తొంభై గింజలు ఉంటుంది, లావు ఉంటుంది.
తూలు పలసిన గింజ ఎక్కువ ఉంది, గింజ లావు.
ఇగో చూడండి గింజ ఏ తీరుగుందో, లావు లావు గింజ లావు,
అదే గింజ కూడా లావు బాగా, గింజ కూడా లావు వచ్చేసింది బాగా.
గింజ లావు, కాయ సన్నగా, ఇగో
కాయ మాత్రం సన్నగా ఉంది. కాయ సన్న బారు కూడా వచ్చింది అన్నమాట బాగా బారు వచ్చేసింది.
బారు.
లెంత్ కూడా బాగా వచ్చింది మనకి, కాయ సైజు కూడా. అయితే ఇప్పుడు ఎకరానికి ఎన్ని గంటలు అవుతుంది? ముప్పై నుంచి నలభై ఎనిమిది గంటలు. దీంట్లో విల్ట్ కానీ గుబ్బ కానీ వైరస్ కానీ ఉన్నాయా?
ముప్పై ఎనిమిది నుంచి నలభై. ఏమీ లేదు, ఎక్కడైనా ఉంటే చూసుకోండి. కూరగాయలు ఉన్నారు.
ఇవాళ తారీఖు ఎంత అండి?
ఇరవై మూడు అండి, ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు.
ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు. అయినా కానీ కాపు చూడండి, ఏ చెట్టు చూసినా కాపు చూడండి.
చూడండి
ఈ వెరైటీ ఏందండి?
ఈ జాబిలి అండి, ఖుషి.
ఏ షాపులో తీసుకొచ్చారండి? ఖుషి షాపుకి వచ్చారు. ఎన్ని సంవత్సరాలు తీసుకొస్తున్నారండి ఆ షాప్లో మీరు గింజలు?
రెండు సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నామండి.
మూడు సంవత్సరాలు తీసుకొస్తున్నారు. ఎలా కాస్తున్నాయండి మీకు ప్రతి సంవత్సరం కూడా?
బాగుందండి. పోయిన సంవత్సరం సర్కారు వేసినాం, ఈ సంవత్సరం అది దొరకపోతే జాబిలి ఇచ్చారు.
చూడండి ఎలా కాసిందో. తోట కూడా మొత్తం కమ్మేసింది, కాసి పండుకుంది. తోట కూడా పండుకుంది అనమాట బాగా.
పేరు
తాలుగాయ కూడా లేదు చూసారా, తాలుగాయ కూడా లేదు. కొమ్మ హైట్ కూడా ఎంత, ఎన్ని ఫీట్లు వచ్చింది హైట్
ఇక ఇక ఆగండి అన్న.
ఇది హైట్ నాలుగు నాలుగు అడుగులు వచ్చింది.
చూడండి, కాపు చూడండి ఒకసారి ఎలా కాసిందో
ఇది
అసలుకి.
గిర్రాలండి
ఇప్పుడు ఈ నెలలో కూడా అన్ని చోట్ల కూడా తోటలు పోయినాయి మొత్తం కూడా. మీ ఊర్లో ఇప్పుడు మీద టాప్ అనిపిస్తుంది కదా?
టాప్ అండి, టాపు.
మీ ఇప్పుడు మీరు కూడా పెట్టారు కండి జాబిల్లి, మీది ఎలా ఉందండి?
మాది కూడా బాగానే ఉంది. నా దాని మీద ఈయనది బాగుంది. ఇంకా
ఏమి బాగుంది. మందులు ఏం కొట్టినావు ఎక్కువ?
నేను
నల్లి వచ్చిన తర్వాత ఏం కొట్టినావు?
మళ్ళీ వచ్చిన తర్వాత మన గోపూరియా, ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ మూడు సార్లు కొట్టిన,
టార్గెట్ త్రీ ఎన్నిసార్లు కొట్టినావు? మెట్రో టెక్నాలజీ మూడు సార్లు కొట్టినావు.
మూడు సార్లు కొట్టిన, మంచిగా పనిచేసింది.
బాగా పనిచేసిందండి అది. కాపు కూడా చూడండి ఎలా పడ్డదో, కాయ కూడా చూడండి ఎంత ఉందో, చిక్కడ కాపు. అసలు ఆకుల కంటే కూడా కాయలే ఎక్కువ ఉన్నాయి.
కాయలే అవుపడుతున్నాయి, ఆకులే ఆడున్నాయి ఆడ.
కాయ సైజు కూడా బారుంది చూడండి.